అందరికీ నమస్కారము. ఈ పూల్ మక్నా స్నాక్స్ అయితే చాలా టేస్టీ, హెల్దీ, ఇంకా మనకు తొందర ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి తామర గింజలు అంటారు, తామర గింజలతోటి రెడీ అవుతాయి అని అంటారు. ఈ మధ్యకాలంలో అన్ని షాపులలో దొరుకుతున్నాయి ఇవైతే. ఇంకా ఇవి మనం గిన్నె కొంచెం వేడైన తర్వాత ఇవి వేసుకొని దగ్గర దగ్గర కలుపుకుంటూ చిన్న మంట మీద వేయింపుకోవాలి. ఎక్కువ మంట పెట్టకూడదు, ఊరికనే మాడిపోతాయి ఇవి. నిదానంగా చిన్న మంట మీద వేయించుకుంటే మంచిగా వేగిపోతాయి. మనం నలవగానే పొడి పొడిలాగా అయిపోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. పెద్ద మంట పెడితే తొందరగా వేగిపోతాయి, తొందరగా పని అయిపోతుంది అని అనుకోకూడదు. దీనికైతే చిన్న మంటనే అవసరము, పెద్ద మంట పొరపాటున కూడా పెట్టకూడదు. నెయ్యి వేసి కొంతసేపు వేగిన తర్వాత మళ్ళీ పసుపు వేసుకొని ఈ కలర్ వస్తే సరిపోతుంది. పసుపు కూడా ఎక్కువ వేయకూడదు. ఇవి వేగడానికైతే టైం పడుతుంది, తొందరగా వేగవు మనకు. తొందరగా వేగితే టేస్ట్ ఉండవు అసలు. ముందు ఏంటంటే తొందరగా వేయించేద్దామని కొంచెం స్టవ్ ఎక్కువ చేసి వేయించామంటే టేస్ట్ రావు. చిన్న మంట మీద నిదానంగా వేయించితేనే లోపల వరకు వేగిపోయి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా కరకర అంటాయి. ఇంకా ఇలా నొక్కగానే మనకు చితికిపోయేలాగా అయిపోవాలి. కొంచెం చల్లగా అయినాక ఇంకా పొడి పొడి అయిపోతుంది. వేడి మీద నొక్కాం కదా. స్టవ్ ఆఫ్ చేసేసి కారం వేసుకోవాలి. వేయించిన పల్లీలు మన ఇష్టాన్ని బట్టి, కరివేపాకు వేయించింది, పల్లీలు వేయించింది, ఇంక ఇందులో పచ్చిమిర్చి కూడా వేయించి వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. సాల్ట్, పసుపు, నెయ్యి ముందే పడ్డది కాబట్టి కరకరలాడిపోయే స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ పూల్ మక్నాతో రకరకాల స్నాక్స్ ఇంతకుముందు మనకు వీడియోస్ ఉన్నాయి. చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచి.